హైదరాబాద్ నగర శివారు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. కొద్ది నిమిషాల్లోనే రహదారులన్నీ జలమయమయ్యాయి. రోడ్లపై నీరు నిలవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొన్ని ప్రాంతాల్లో రహదారులపై మోకాళ్ల లోతు నీరు చేరడంతో ట్రాఫిక్ ఎక్కడికక్కడ స్తంభించింది. ఇటు ఎల్బీ నగర్, వనస్థలిపురం, హయత్ నగర్, అబ్దుల్లాపూర్ మెట్ మొదలైన ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. మెదక్ జిల్లాలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. జిల్లా కేంద్రంలో మూడున్నర గంటల వ్యవధిలో పదమూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మెదక్ పట్టణంలోని రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయమయ్యాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. ఓ టు you Bharat.
ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి కూడా కంప్లీట్గా హైదరాబాద్లో అయితే వర్షం దంచి కొడుతుంది. సో నిన్న నైట్ కూడా ఇదే ఇదే మాదిరిగా వర్షం అయితే చాలా వరకు కురవడం జరిగింది. అటు హైదరాబాద్తో పాటు తెలంగాణలోని అన్ని రాష్ట్రాల్లో కూడా ఇలాంటి వర్షపాతమే నమోదైందని చెప్పి అటు వాతావరణ శాఖ అయితే వెల్లడించడం జరిగింది. సో రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి కూడా అటు అధికారులకు అటు తెలంగాణ గవర్నమెంట్ నుంచి కూడా సూచనలు వెళ్ళినట్టుగా అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ప్రజలందరినీ కూడా లోతట్టులో ఉండే ప్రాంత ప్రజలందరినీ కూడా ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండండి. ఎందుకంటే వాటర్ ఫ్లోటింగ్ వల్ల ఏరియాస్ అన్నీ కూడా మునిగిపోయే అవకాశం ఉంటుందని చెప్పి కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ప్రజలందరూ కూడా ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఖచ్చితంగా గవర్నమెంట్కి సంబంధించిన హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయి. లైక్ జిహెచ్ఎంసీ సిబ్బంది కానీ డిఆర్ఎఫ్ సిబ్బంది కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమీడియట్లీ వాళ్ళు వచ్చి కూడా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా లోతట్టులో ఉండే ప్రాంత అంటే లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలందరూ కూడా ఏదైనా డ్రైనేజ్ సమస్య ఉన్నా ఏదైనా నాలా సమస్య ఉన్నా కూడా ఇమీడియట్లీ ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి కూడా అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఎందుకంటే రానున్న రోజుల్లో భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి కూడా చెప్తున్నారు. అండ్ అంతేకాకుండా ఖచ్చితంగా ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు కూడా వస్తాయని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే రానున్న ఈ వారం రోజుల పాటు కూడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ అయితే ప్రజలొక్కరికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ వెళ్ళాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎందుకంటే ఖచ్చితంగా వర్షాల సూచన ఎక్కువగా ఉంది కాబట్టి ఏదైనా ఆపద వచ్చే అవకాశం ఉంది, ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి బయటికి వెళ్ళే వాళ్ళు ఎమర్జెన్సీ అయితేనే వెళ్ళండి, ఖచ్చితంగా వెళ్ళాలి అని వెళ్ళాలి అని చెప్పి అంటే ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్లో వెళ్తే పర్వాలేదు, కానీ చీటింగ్ వాటికి అంటే అనవసరమైన విషయాలలో బయటికి వెళ్ళకండి. ఎందుకంటే వెళ్ళే సమయాలలో అంటే వర్ష వరద నీరు ఎక్కువగా ఉండడం వల్ల కొన్ని కొన్ని మ్యాన్ హోల్స్ ఏవైనా ఓపెన్ ఉన్నా కనిపించవు కాబట్టి ప్రమాదాలు జరిగే శా శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన కొద్దిగా అప్రమత్తంగా ఉండాలని చెప్పి జాగ్రత్తలు వహించాలని చెప్పి కూడా అటు వాతావరణ శాఖ అయితే చెప్పడం అయితే జరిగింది. కంప్లీట్గా అటు హైదరాబాద్తో పాటు తెలంగాణలోని చాలా జిల్లాల్లో కంప్లీట్గా అటు ఆదిలాబాదు, మెదక్, నిర్మల్, రంగారెడ్డి జిల్లాలో, అదేవిధంగా నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో కూడా ఈరోజు వర్షపాతం ఎక్కువగా నమోదైంది. ఖచ్చితంగా సాయంత్రం ఎనిమిది తొమ్మిది సమయాలలో అయితే ఎక్కువగా వర్షం కొట్టే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా ఎవరైనా ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు ఉంటే కనుక వీలైనంత తొందరగా ఇంటికి చేరుకునే ప్రయత్నం చేయండి అని చెప్పి కూడా చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ రోజు కాకుండా రానున్న మరి ఇంకొక రెండు మూడు రోజుల్లో కూడా ఇదే ఇదే పద్ధతిలో వర్షాలు అయితే కురుస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ అయితే క్లియర్గా మెన్షన్ చేసింది. సో ఖచ్చితంగా ఎవరైనా సరే బయటికి ఏదైనా వెళ్తే కనుక వీలైనంత వరకు అటు రెయిన్ కోట్లు కానీ అంబ్రెల్లాలు కానీ ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కురుస్తున్న వర్షాలు కొద్దిగా హెల్త్ హెల్త్కి ఇబ్బంది కలిగించే వర్షాలు అని చెప్పి అయితే చెప్తున్నారు. ఎందుకంటే వైరల్ ఫీవర్ లాంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా చిన్నపాటి ఏదైనా అనారోగ్య సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా నియర్ బై లొకేషన్ అంటే మీకు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి కూడా చూయించుకోవాలని చెప్పి అయితే చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ ఈ సమయాలలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి, ఎందుకంటే రైనీ సీజన్ కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అయితే సూచనలు అయితే తెలియజేయడం జరిగింది. ముందుగా అయితే అటు లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు అయితే కనుక ఖచ్చితంగా ఏదైనా ఏ చిన్నపాటి వర్ష వరద నీరు జా ఇరుక్కున్నట్టు ఎక్కడైనా ఆగిపోయినట్టు తెలిసినా, ఏదైనా డ్రైనేజ్ ఇష్యూ ఉన్నా, ఏదైనా నాలా నిండిపోయినట్టుగా తెలిసినా కూడా ఇమీడియట్లీ అధికారులకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి అయితే అధికారులు సూచిస్తున్నారు. ఎందుకంటే ఆ ఏరియాలో లోతట్టులో ఉండే ప్రాంత ప్రజలకు అందరికీ కూడా ఎందుకంటే చాలా వరకు చాలా అత్యవసర పొజిషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే వరద నీరు ఇంట్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి అలాంటివి ఏవైనా జరిగినా కూడా ఖచ్చితంగా మా గవర్నమెంట్ సిబ్బంది అందుబాటులో ఉంటుందని చెప్పి కూడా అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. మీకు ఏ చిన్నపాటి ఇబ్బందిగా ఉన్నా కూడా ఖచ్చితంగా మాకు ఇమీడియట్లీ ఇన్ఫార్మ్ చేయండి, మేము ఖచ్చితంగా మీ వద్దకు వచ్చి మీకు వీలైనంత వరకు సహాయ సహకారాలు అయితే అందిస్తామని చెప్పి అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా మేము కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే అత్యవసరం అయితేనే కానీ మిగతా సమయాలలో బయటికి రావద్దు. రానున్న రోజుల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈరోజు కేవలం ఎనిమిది తొమ్మిది గంటల్లో అయితే ఈరోజు వర్షాలు వచ్చే స్టార్ట్ ఛాన్స్ ఉంది ఎక్కువగా అయితే. రేపటి నుంచి మాత్రం కంప్లీట్గా డే మొత్తం కురిసే అవకాశం ఉందని చెప్పి అయితే వాతావరణ శాఖ క్లియర్గా చెప్పింది. సో కెమెరామెన్ మల్లేష్తో భరత్, jet news, హైదరాబాద్.